అందరికీ నమస్తే, welcome to BRK creations YouTube channel. నేను మీ బొమ్మిడి రాజ్ కుమార్. ఈరోజైతే మా పెద్ద మామ Nalla pedda Ashanna పేరు వచ్చేసి నిజంగా చాలా ఇప్పుడున్నటువంటి ఈ తరంలో చాలా గొప్ప వ్యక్తి. ఈయన గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే తన చిన్నతనంలో ఉన్నటువంటి అప్పుడు గడిపినటువంటి ఆ జీవితము ఇప్పుడు గడుపుతున్నటువంటి జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు తన యొక్క జీవితాన్ని తన కుటుంబానికే త్యాగం చేస్తూ నిజంగా ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా పనిచేస్తాడు మా మామ. చాలా గొప్ప వ్యక్తి. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఆయన మాటల్లోనే ఆయన జీవిత చరిత్ర అనేది మనం కొంచెం తెలుసుకుందాం. నిజంగా మనందరికీ ఆదర్శవంతమైన జీవితంగా ఉంటుంది. చూడండి. మామయ్య చెప్పు మరి, నీ పేరు, మీ ఇంటి పేరు?
నల్ల ఆశన్న.
నల్ల ఆశన్న.
నల్ల
ఎంతమంది అన్నదమ్ములు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు, ఎంతమంది?
ఇద్దరు అన్నదమ్ములం, ఒక అక్క.
గ్రేట్. అసలు మరి ఎందుకు మామయ్య మన ఖానాపూర్ ఏరియాలో నీ గురించి ఇంత గొప్పగా ఎందుకు మాట్లాడతారు? గతంలో నువ్వు అసలు ఎందుకు అంటే ప్రత్యేకంగా అందరికంటే ఎక్కువగా అంటే కళ్ళు అంటే మద్యపానం ఎక్కువ తాగుతా అని ఇక్కడ ప్రచారం చేసి ఇప్పుడు మాత్రం చుక్క మందు కూడా ముట్టవు. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు బంద్ చేసినావు, గతంలో ఎట్లా తాగేటోడు ఒకసారి చెప్పు.
అప్పుడు ఏంటంటే అప్పుడు కొంచెం కథ వేరుండే. అంటే ఇక మా మామ మా మేనమామల గురించి చిన్నప్పుడు మేనమామలు ఇక మా పోరు గురించి మంచిగా లేకుండే ఇక బాగా తాగుడు ఎక్కువైపోయింది.
చిన్నప్పటి నుంచి మేనమామలా?
ఇక దుబాయ్ పోయిన కాడికి వెళ్ళా దుబాయ్లో కూడా ఆయన దోస్తులకు పంపించిన అందరికీ పైసలు ఖరాబ్ అయినాయి అప్పుడు.
అచ్చా.
ఇక తర్వాత ఇప్పుడు కొంచెం కళ్ళు పంచిన కాడికి వెళ్ళి ఇప్పుడు పైసలు ఉంటున్నాయి, మంచిగా ఉంటున్నా, పిల్లగాళ్ళని సాకుతున్నా అందరినీ, భార్య పిల్లల్ని అందరినీ. అప్పుడు బాగా లేకుంటే ఇంకో ఇల్లు కడుతుండే మంచిగా, పెద్ద బిల్డింగ్ కడుతుండే ఒక అంబేద్కర్ నగర్లో.
ఒక విషయం అన్నారు, దాదాపు కోటి రూపాయల దాకా సంపాదించిన అని అన్నారు.
నా పైసలకు
అసలు ఆ పైసలన్నీ ఏం చేసినావు, ఎట్లుంటుండే ఆ పైసలు?
జీతం కూడా పెద్దగా ఉండే, బాగా పైసలు దోస్తులకు పెట్టిన దుబాయ్లో మొత్తం ఖర్చు అయినాయి. ఇప్పుడు ఎవరిని దగ్గర తీస్తుంది, ఎవరిని కళ్ళు పంపించలేదు. ఇప్పుడు భార్య పిల్లలు అందరినీ సాకుతున్నా నేను, కుటుంబం మంచిగా ఉన్నది, నేను మంచిగా ఉన్నా, పని పోతున్నా మంచిగా.
చాలా గ్రేట్ గ్రేట్. అయితే నువ్వు అంటే కళ్ళు తాగేటప్పుడు కూడా ఒక లగ్జరీగా అసలు ఎవ్వరు ఎంజాయ్ చేయనంతగా ఎంజాయ్ చేస్తూ కళ్ళు తాగుతుంటివట.
ఎంజాయ్ కూడా చేసిన బాగా.
రోడ్ల మీద కూడా అసలు విపరీతంగా తాగి పడిపోతుంటివట.
ఏ లేదు కానీ అందరికీ నేను ఓపించిన అందరు కానీ నేను తక్కువ దాకా కూడా వాళ్ళకే ఎక్క అంతే.
అది నిజమేనా? అంతే. అంటే పైసలు ఇట్లా జేబులోకి ఇట్లా ఎట్లా?
పైసలు ఇస్తే 1000 రూపాయలు ఇస్తే అటే ఇవ్వబోదురు మర్ర నాయనకు అటే.
ఓరియా బాబా
ఇప్పుడు వాళ్ళకు సింగల్ ఛాయ లేదు, బందే ఓపించడు.
ఓపించుడు అంత డిగ్నిటీగా, అంత డీసెంట్గా అయిపోయినావు, అంత మంచిగా ఉంటున్నావు.
వాళ్ళు ఓడరు నదరు అడిగిన వాళ్ళు. డిగ్రీ కళ్ళు నల్లేసిన కబ్బు కళ్ళు దగ్గర అని తరిగిపోతే ఏం దొరకదని రారు నా తరిగి.
అసలు దోస్తానే బందిగా.
బంధు
అబ్బా అబ్బా అబ్బా, ఎంత గ్రేట్.
మరి.
చాలా. అంటే మరి దుబాయ్లో ఎట్లా ఏం పని చేస్తున్నావు దుబాయ్ పోయినావు మరి?
బిల్డింగ్ వర్క్.
బిల్డింగ్ వర్కేనా? ఇప్పుడు బిల్డింగ్ కూడా కడతావు.
దుబాయ్లో వరకు కానీ పని గెరెట్ ఆడకూడదు, మెచ్చుకున్నారు పని.
పైసలు అయితే జేబులో బాగా పెట్టుకొని తిరుగుతుంటివాట, రూమ్లో కూడా బాగా చిల్లర చిల్లర మొత్తం.
పైసలు ఇక ఖర్చులు అటు ఇటు.
ఇంకొక మాట మంచిగా అది క్లబ్లలో గిబ్లలో డాన్సులు చేస్తుంటివాట, ఎంజాయ్ చేస్తుంటివాట.
ఇక ఆయన మొత్తం డ్యాన్స్ హోటల్ కూడా పోతుంది. 4-5 వేలు తీసుకుని పోతే అటే అవి అప్పట్లో ఫస్ట్.
అంటే అప్పట్లో 20-30 ఏళ్ళ కింద. అబ్బబ్బబ్బబ్బా.
ఇప్పుడు ఏం లేదు కానీ ఇక అప్పటికి ఇప్పటికి
అయితే మరి ఇంకోటి అంటే దుబాయ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బంద్ చేసినావా? దుబాయ్ పోకంటే ముందే మందు తాగడం బంద్ చేసినావా?
ఏ ఫస్ట్ స్టార్టింగ్లో అప్పుడు కళ్ళు అయినా
అసలు ఎందుకు బంద్ చేయాలనిపించింది అసలు కళ్ళు నీకు?
ఇక నేను ఇక
ఏం ప్రాబ్లం వచ్చింది? ఎవరు దీనికి?
ఇట్లా ఉంటే అలా ఆశ అవుతాం ఎట్లయినా ఇక పైసలు ఉన్నాయని ఇక బంద్ చేసి ఇక ఊరుకున్నా.
ఇప్పుడు అంటే ఇప్పుడు చాలా మంది అయితే ఎట్లా తాగుతుర్రు అంటే మందు లేనిది అసలు ఉండడం కష్టమవుతుంది దాదాపు అందరికీ.
అవును
కానీ నువ్వు అంటే నీ జీవితానికి వచ్చేసరికల్లా ఎట్లుందంటే మందు విపరీతమైన మందు తాగుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తిరిగినోనివి, పైసలన్నీ చిల్లర ఖర్చు పెట్టుకోనివి, ఇప్పుడు సడన్గా ఇంత మార్పు ఎట్లా జరిగింది అసలు?
అవును. ఇప్పుడు
ఇది బాగా ఆశ్చర్యంగా లేదా?
ఇప్పుడు ఆడ కళ్ళు బాటలు పెడితే ఇప్పుడు దాని మీద కొట్టుకోదు నాకు అస్సలే.
అసలే కొట్టుకోదు.
అంత మార్పు వచ్చింది నాకు దాని మీద.
అంటే
తాగలే వాళ్ళు మంది కూడా పోసింది కానీ ఇప్పుడు ఎత్తరు నేను దాగా
అబ్బా అబ్బా, గ్రేట్.
18 సంవత్సరాలే ఇప్పటికి.
ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి చుక్క మందు లేదు నీకు.
మా సీన్ల సుక్క ఒక ఈతకళ్ళు తాటికళ్ళు ఒక్క ఏది థమ్స్అప్ అప్పుడప్పుడు ఎప్పుడు వస్తాను.
థమ్స్అప్ కూడా తాగు. ఏదైనా అకేషన్ పండుగ బట్టి ఏమన్నా తాగుతావు అంతే.
ఇక ఈతకాళ్ళు తాటికళ్ళు నీర గుడుంబ బీరి విస్కే అప్పుడు ఇప్పుడు లేదు బంద్.
అంటే అవన్నీ తాగుతాడువా? అంటే అప్పుడు అవన్నీ కొట్టినాడు కానీ ఇప్పుడు అసలు ఏ అమ్మ అబ్బాయి నీ జీవితం నిజంగా నీకు ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి మందు లేకుండా నిజంగా భలే మెయింటైన్ చేస్తున్నావు మరి.
అవన్నీ కమెండ్ ఇప్పుడు లేదు, ఇప్పుడు అన్నీ బంద్. 18 సంవత్సరాలు అయితే ఇప్పటికి.
అంటే ఇప్పుడు మొత్తం ఇక కుటుంబానికే నీ జీవితం అంతా ఇక వాళ్ళ కోసమే.
వాళ్ళకు అలాగా దాస్తుంది అందరినీ పిల్లలు
అది అత్తమ్మకు కూడా హెల్త్ బాగుంటలేదు అని చెప్పేసి అత్తమ్మకు బాగా ఖర్చు.
ఇట్లా. ఆమెకు పైసలు ఆమె కూడా ఆమెకు కూడా ఖర్చు పైసలు
ఆమెకి నీకు నువ్వు రోజు సంపాదించినంత పైసంతా తీసుకుపోయి ఆమెకు పెట్టుడు.
వాళ్ళకే ఇంకేంది పిల్లగాళ్ళకు. మనం ఓన్లీ ఛాయ్ ఎప్పుడంతా థమ్స్అప్ అది 10 రోజులకు ఒకసారి.
చాయ్ తాగుతావు. కొనుక్కొని అయితే తాగవు కానీ ఎవరైనా ఓపిస్తే లేకపోతే ఇంట్లో పండుగ వస్తే
ఏ తీసుకా లే. అరే వాళ్ళని చుట్టపోతే కళ్ళు తెప్పిస్తాం, నేను థమ్స్అప్ తెచ్చుకుంటా అంతే.
అంతే. అబ్బా అబ్బా.
ఇక మా అయ్య ఎప్పుడు వస్తాడు, ఇప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళకు అది మందు అది మన ఇక అప్పట్లో వచ్చి డాడీ మొన్న రమ్మంటే రాలేదు, పని చేసిన రా అంటే ఏ బావ రాని రాకడ వచ్చినాడు.
ఆ! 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 బిడ్డ బిడ్డలు. అచ్చచ్చచ్చ! ఆ! అయ్యో! అయ్యో!
చూసిరా ఫ్రెండ్స్, నిజంగా మా మామ జీవితం చాలా గొప్పది.
అట్లా.
అంటే తన చిన్నతనంలో అంటే దోస్తులతోటి ఇక్కడున్న పరిస్థితులు ప్రభావాలతోటి ఇక్కడ అంటే మందుకు, తిరుగుడుకు, ఇతరత్ర వ్యసనాలకు లోబడి ఇక్కడ అనేక విధాలుగా అంటే గడిపినటువంటి జీవితము చాలా, అంటే అతని జీవితంలో ఉన్నటువంటి ఎంజాయ్ నిజంగా ఎవరు చేయలేరు. అంతా అట్లా చేసిన వాడు తన కుటుంబం కోసం, తర్వాత సమాజంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నిటి గమనించి తన నుండి ఖర్చు అవుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులను అధిగమించడానికి నిజంగా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకైతే 18 ఏళ్ళ నుంచి, గత 18 ఏళ్ళ నుంచి అప్పటి నుంచి చుక్క మద్యపానం సేవించకుండా ఇప్పటి వరకైతే చాలా జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని అయితే నిజంగా ఒక్క రోజు కూడా ఒక్క క్షణం అసలు తీరిక ఉండదు.
18 నడుస్తున్నాయి. చుక్కడవలే.
ఎప్పుడు ఏదో ఒక పని చేస్తుంటాడు, ఏదో ఒకటి తనకు తోచింది, ఎక్కడ ఆర్థికంగా తనకు ఇబ్బంది లేకుండా ఏమన్నా డబ్బులు వస్తాయంటే అక్కడికి వెళ్ళి ఏ పని అయినా చేయడానికి సిద్ధంగా ఉండి కుటుంబాన్ని పోషించుకుంటుండు. నిజంగా ఇంట్లో ఇద్దరు అంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నా ముగ్గురికి వాళ్ళకు అవసరాలు
బిడ్డలకు బిడ్డలు, బిడ్డలకు బిడ్డలు కూడా, బిడ్డలకు కూడా, మునిమనవాళ్ళకు మునిమనాళ్ళు, మనవలకు మన
అంటే మనుమరాలు మనుమలకు తనకైతే ఇప్పటివరకైతే ఇద్దరు బిడ్డలు ఉంటారు. ఇద్దరు బిడ్డలకు బిడ్డలు బిడ్డలు మళ్ళా అంటే ముని మనమరాలను కూడా తనే సాగుతున్నాడు. నిజంగా గ్రేటు.
పెట్టిన
చాలా అంటే కష్టపడి రోజు పని చేస్తాడు, రోజు తిరగలేకుండానే ఉంటాడు. బ్యాండ్ కొడతాడు, పొలం పనులకు వెళ్తాడు, తర్వాత డప్పు కొడతాడు, తర్వాత మేషన్ పనికి పోతాడు, సెంటరింగ్ పనికి పోతాడు.
డప్పు డప్పు కొట్టుడు పనికి తండ్రి అన్నీ
ఏ పని అంటూ అసలు ఈ పని చెయ్యాలన్నట్లు ఉండదు.
రాదు.
నిజంగా అక్కడ అసలు సిగ్గుపడడు, ఏమనుకోడు. అక్కడ పని చేస్తాడు, పనికి తగ్గట్టు ఆ ఫలితాన్ని ఆశించి తన కుటుంబాని కోసమే ఖర్చు చేస్తాడు.
మరా మరా అందరూ గౌరవిస్తారు నన్ను.
చాలా అసలు అంటే ఈయన యొక్క పనితనము, ఈయన యొక్క మార్పు వల్లనే నిజంగా అందరూ ఇతన్ని చాలా అంటే అందరూ గౌరవిస్తారు.
నన్ను ఎక్కువ ఓళ్ళతోటి కూడా ఇంత లపడ లేదు ఇప్పటికీ ఇన్నేళ్ళ సంది.
గ్రేట్, నిజంగా గ్రేట్. చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా అంటే మద్యపానము ఒక కుటుంబాన్ని ఎంత విచ్ఛిన్నం చేస్తుంది, వాళ్ళ జీవితాల్లో ఎన్ని విషాదాలు నింపుతున్నటువంటి విషయాన్ని తెలుసుకొని మద్యపానం వల్ల మనకేం ఉపయోగం లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించి ఇప్పటి వరకు చుక్క 18 ఏళ్ళ నుంచి చుక్క మందు కూడా ముట్టకుండా నిజంగా మంచి సహజంగా మంచి నేచురల్గా జీవిస్తున్నటువంటి వ్యక్తి మా మామ Nalla Pedda Ashanna. Okay friends, thank you for watching. Bye bye. Bye చెప్పు.
బాయ్.
<laughs>
<laughs>